నాగుపాములకే నాగమణులుంటాయని, అవి మెరుస్తూ ఉంటాయని చాలామంది నమ్మకం. నాగుల తల మీద ఉండే నాగమణికి ఎంతో వెలుతురుంటుంది. అలాగే నాగమణిని ఎవరికీ కనిపించకుండా దాచుకుంటాయి. ఒకవేళ ఎవరైనా సరే నాగమణి మీద కన్నేసి దాన్ని దొంగిలించాలని చూస్తే మాత్రం ఆ నాగినికి కోపం వచ్చేస్తుంది. మరి అలాంటి కథ ఒకటి బీహార్లో జరిగింది. ఆ వివరాలేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతకంటే ముందు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. బీహార్లో దర్భంగా అనే గ్రామంలో ఈ సంఘటన జరిగింది. ఈ ఊరిలో మోహన్, రాము అనే ఇద్దరు ఫ్రెండ్స్ ఉండేవారు. వాళ్ళు వాళ్ళ మేకల్ని మేపుకుంటూ వచ్చిన డబ్బుతో సంతోషంగా ఉండేవారు. అలా ఆ మేకలు అడవిలోకి వెళ్ళి గడ్డి మేస్తూ ఉండేవి. అయితే అవి అలా వెళ్లే అడవిలో ఒక ఇచ్చాదారి నాగిని తన భర్త నాగుతో కలిసి ఉండేది. అలాగే ఆ నాగినికి తల మీద నాగమణి ఉండేది. అది సామాన్య మానవుల కంటికి కనిపించకుండా జాగ్రత్తగా దాన్ని కాచుకుంటూ ఉండేది. వాటి పని అవి చేసుకుంటూ ఉండేవి. అయితే ప్రతిరోజులాగే ఆ రోజు కూడా ఆ ఇద్దరి స్నేహితులకు చెందిన మేకలు అడవిలోకి గడ్డి మేయడం కోసం వెళ్ళాయి. సాయంత్రం అయ్యేసరికి అన్ని మేకలు ఊళ్ళోకి తిరిగి వచ్చేశాయి. కానీ ఒక మేక మాత్రం అందులో కనిపించలేదు. దాంతో మోహన్ అన్నిటినీ లెక్కపెట్టి ఒక మేక మిస్సింగ్ అని తన స్నేహితుడికి చెప్పి ఆ మేకల్ని తోలికెళ్లిపోవాలని చెప్పాడు. తాను అడవిలోకి వెళ్ళి ఆ మేకను వెతికి పట్టుకుంటానని, ఇంటికి తీసుకువస్తానని చెప్పి అడవిలోకి వెళ్ళాడు. రాము మిగిలిన మేకలను తన గుడిసెకు తోలుకెళ్లిపోయాడు. అలా ఆ మేక కోసం వెతుకుతూ వెతుకుతూ అడవి మధ్యలోకి వెళ్ళిపోయాడు రాము. ఇక్కడ మాత్రం ఇచ్చాదారి నాగిని తన నాగమణిని పక్కన పెట్టి దాన్ని కాచుకోవాలని తన భర్త నాగుకు చెప్పి అమ్మాయి వేషంలో ఊళ్ళోకి వెళ్ళిపోయింది. మేక కోసం వెతుకుతూ వెతుకుతూ వెళ్ళి అడవి మధ్యలోకి వెళ్ళిపోయాడు అతను. అక్కడ ఒక చెట్టు కింద మెరుస్తున్న ఒక వస్తువును చూశాడు. అది ఏదైనా వజ్రం కానీ ఖరీదైన నగ కానీ కావచ్చు అనుకున్నాడు. వెంటనే ఆ వెలుగు కనిపించిన వైపుకు వెళ్ళి ఆ చెట్టు కింద గుంత తవ్వి కర్రతో కొట్టడం స్టార్ట్ చేశాడు. దాంతో ఆ గుంతలో ఉన్న నాగు చచ్చిపోయింది. అప్పుడు ఆ గుంతను కొంచెం తవ్వేసరికి అక్కడ వెలుగుతూ ఒక మణి కనిపించింది. అది నాగమణి అని అర్థం చేసుకున్నాడు. తాను కర్రతో కొట్టిన దెబ్బలకు ఆ నాగుపాము చనిపోయింది అని కొంచెం ఫీల్ అయ్యాడు. అది చచ్చిపోయి చాలాసేపు అయింది అని తెలుసుకుని ఆ నాగుపామును అక్కడే పారేసి ఆ నాగమణిని తీసుకుని తన జేబులో పెట్టుకుని అక్కడి నుంచి వెనక్కి చూడకుండా తన గుడిసెకొచ్చేశాడు. అయితే తాను వెళ్ళిన పని విషయాన్ని మర్చిపోయాడు. తప్పిపోయిన తన మేకపిల్లని వెతకడానికి వెళ్ళి దాన్ని వెతకకుండా నాగుపామును చంపి నాగమణిని తెచ్చేసుకున్నాడు. అయితే ఆ నాగుపామును చంపేశాను అన్న భయంలో తొందరలో తన మేక గురించి ఆలోచించకుండా తన దారిన తాను ఇంటికి బయలుదేరొచ్చేశాడు. అయితే ఆ టైంలోనే ఆ ఇచ్చాదారి నాగిని కూడా ఊళ్ళో నుంచి తన నివాసానికి పాక్కుంటూ వెళ్ళిపోయింది. అక్కడ తన భర్త నాగు చనిపోయి ఉండడాన్ని గమనించి గట్టిగా ఏడ్చింది. ఆ నాగమణి కోసం చుట్టూ వెతికింది, కానీ ఎక్కడా కనిపించలేదు. దాంతో ఆ ఇచ్చాదారి నాగిని మాత్రం తనకున్న కొన్ని శక్తులతో ఇదంతా ఎవరు చేశారో తెలుసుకుంది. అతన్ని ఎలాగైనా చంపాలని డిసైడ్ అయింది.
రాము తన ఇంటికి వచ్చి నాగమణి విషయం ఆలోచిస్తూ ఉన్నాడు. అయ్యో, నేను పెద్ద తప్పు చేసేశాను. ఆ నాగుపామును చంపాను, కానీ దాన్ని కాల్చి తగలబెట్టేయాల్సింది. అనవసరంగా అక్కడే పారేసి వచ్చాను. కాల్చి తగలబెట్టేస్తే అసలు ఎవరు చేశారు అన్న విషయం ఎవరికీ తెలియదు కదా అనుకున్నాడు. సర్లే, ఏదైతే అది అయింది చూద్దాం అనుకుని ఆ నాగమణిని చూసుకుని చాలా సంతోషంగా గడపసాగాడు. నాగమణి చాలా శక్తివంతమైంది, ఏది కోరుకుంటే అది మనకిస్తుంది. అప్పుడు రాము తప్పిపోయిన తన మేక గురించి చెప్పేసరికి రెండో రోజు ఉదయానికి తప్పిపోయిన తన మేక తన గుడిసెకొచ్చి నిలబడింది. దాంతో ఆ నాగమణి మీద అతడికి బాగా గురి కుదిరింది. అలా తన ఇంటిని మార్చేశాడు, తన వేషం మార్చేశాడు, బాగా పైసలు సంపాదించడం స్టార్ట్ చేశాడు. ఆ ఊరిలో పేరు మోసిన పెద్ద మనిషిలా మారిపోయాడు. కానీ ఇక్కడ ఇచ్చాదారి నాగిని చాలా బాధపడుతూ కూర్చుంది. తన నాగమణి పోయింది, శక్తులు కూడా పెద్దగా లేవు. కానీ అంతలోనే ఆ నాగినికి ఒక ఆలోచన వచ్చింది. ఇచ్చాదారిగా ఉన్న పాము అమ్మాయిలా మారి అతడిని చంపి పగ తీర్చుకుని నాగమణిని సొంతం చేసుకుని తన శక్తుల్ని మళ్ళీ తిరిగి తీసుకోవాలి అనుకుంది. దాంతో వెంటనే ఒక అందమైన అమ్మాయి వేషంలోకి మారిపోయింది. మరోవైపు మోహన్ పని మీద పక్క ఊరికి వెళ్లాల్సిన పని పడింది. దాంతో ఒక బండి మాట్లాడుకుని అలా అందులో వెళ్లడం మొదలుపెట్టాడు. ఆ విషయం తెలుసుకున్న ఇచ్చాదారి నాగిని అతడు వెళ్లే దారిలో కూర్చుని ఏడుస్తూ ఉంది. బండిలో కూర్చున్న అతడికి దూరంగా ఎవరో అమ్మాయి ఏడుస్తూ కనిపించేసరికి బండి ఆపమని చెప్పాడు. వెంటనే బండిలో నుంచి దిగి ఆ అమ్మాయి దగ్గరకు వెళ్ళాడు. ఇంత నిర్మానుష్య ప్రదేశంలో ఇక్కడ ఒంటరిగా ఒక్కదానివే ఏడుస్తూ ఉన్నావేంటి, ఏం జరిగింది చెప్పు అనేసరికి అమ్మాయి వేషంలో ఉన్న ఆ ఇచ్చాదారి నాగిని నటిస్తూ కళ్ళు తుడుచుకుని, నా పేరు కాజల్, ఈ పక్క ఊర్లోనే నేను ఉంటాను. అయితే రాత్రి నా భర్త నన్ను కాదని చెప్పి తనకు నచ్చిన మరో అమ్మాయిని వివాహం చేసుకుని వచ్చాడు. ఆ అమ్మాయిని ఇంటికి తీసుకువచ్చి నన్ను బాగా కొట్టి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు. చేసేది లేక, ఎదిరించే ధైర్యం లేక చనిపోదామని ఇలా వెళుతున్నాను, ఇంతలో మీరు కనిపించారు అని చెప్పింది. అయ్యో, ఎంత పని జరిగింది, నీ భర్త మూర్ఖుడా, సరే బాధపడకు, ఇంత చిన్న విషయానికి చచ్చిపోతారా అని ఆమె కళ్ళు తుడిచి తనతో పాటుగా తన ఇంటికి తీసుకెళ్లాడు అతను. ఆ అమ్మాయి అందానికి అతను ఫిదా అయిపోయాడు. దాంతో అతను ఆమె మీద మనసు పడ్డాడు. అలా తన ఇంట్లో కాజల్ని తెచ్చిపెట్టుకున్నాడు. కొన్ని రోజుల్లో వాళ్లకు ఒకరి మీద ఒకరికి ప్రేమ పుట్టుకొచ్చింది. అలా స్నేహం కాస్త ప్రేమగా మారిపోయింది. అతడు పూర్తిగా ఆమె ప్రేమలో మునిగిపోయాడు. ఆమె ఎంత చెప్తే అంత అన్నట్టుగా ఆమె చెప్పే ప్రతి పని చేసేవాడు. అలా హ్యాపీగా గడిచిపోతున్న టైంలో ఒకసారి ఇద్దరూ ఒక ఏకాంత ప్రదేశానికి వెళ్లారు. అక్కడికి వెళ్ళాక ఆ కాజల్ ఇలా అంది, మీ మెడలో అలా మెరుస్తూ కనిపిస్తున్న ఆ వజ్రమేంటి అని అడిగింది. అదా, ఏం లేదు, ఏదో చిన్న నగ బాగుందని కొనుక్కున్నాను, మెడలో ఏమీ లేదు కదా అని వేసుకున్నాను అని చెప్పాడు అతను. కానీ తన మెడలో వేసుకున్నది నాగమణి అని మాత్రం చెప్పలేదు. అయితే ఆమె చాలా సంతోషంతో, నిజమా, ఎంత బాగుందో నీ మెడలో అది, దాని మీదకు వెళ్ళిపోయింది నా మనసు, ఒక్కసారి నాకు కూడా ఇస్తే నా మెడలో వేసుకుని నాకది ఎంత అందాన్ని ఇస్తుందో చూసుకుందామని అనుకుంటున్నాను అని గోముగా అడిగింది.
లేదు లేదు, నువ్వు ఎంత అడిగినా ఇది మాత్రం ఇవ్వను. నన్ను ఈ విషయంలో మాత్రం పంతం పట్టకు. నేను దీన్ని నీ చేతికి ఇవ్వను. దీన్ని తప్ప ఇంకేదైనా అడుగు ఇస్తాను, కొనిస్తాను అని చెప్పాడు సీరియస్గా అతను. దాంతో కాజల్ బాధపడుతూ ఏడుస్తూ, సర్లేండి ఇవ్వను అని అంత గట్టిగా చెప్పాక కూడా అడుగుతానా నేను? నేను మీ ప్రాణాన్ని అన్నారు, నేను లేకపోతే మీరు లేరు అన్నారు. కానీ నాకంటే ఆ నగ మీకు అంత ఇష్టం అన్న విషయం నాకు తెలియదు కదా. నేను మీకు పెద్దగా ఇష్టం లేదన్న విషయం కూడా తెలిసిపోయింది. మీరు చెప్పినవన్నీ అబద్ధాలు, నేనంటే ఇష్టమని చెప్పినవన్నీ కోతలే. ఆఫ్టర్ ఆల్ ఆ పిచ్చి నగ కోసం మీరు నన్ను ఇలా కోప్పడతారనుకోలేదు. సర్లేండి, ఇవ్వద్దులేండి, మీ దగ్గరే ఉంచుకోండి. ఆ నగ కోసం మీరు నేను గొడవ పడ్డం అవసరమా అంది. దాంతో అతని మనసు చాలా బాధపడింది. అసలు కాజల్ని ప్రాణం కంటే ఎక్కువగానే ప్రేమిస్తున్నాడు. అయితే ఆమె తనను రెచ్చగొట్టేలా మాట్లాడింది అన్న విషయం తెలియని అతడు వెంటనే తన మెడలోని దండను తీసి కాజల్ చేతిలో పెట్టి కాసేపు నీ మెడలో వేసుకో అన్నాడు. ఇంకా ఆ నాగమణి ఆమె చేతిలో పడేసరికి ఆమె రూపం ఒక్కసారిగా మారిపోసాగింది. ఆ నాగమణి కోసమే ఎదురు చూస్తున్న ఆమె ఇక ఆ మణి తన చేతుల్లోకి వచ్చేసరికి తన శక్తులు తనకు తిరిగి వచ్చేసినట్టు అయిపోయింది. దాంతో అందమైన అమ్మాయి రూపం కాస్త మారిపోయి భయంకరమైన నాగుపాము రూపంలోకి మారిపోయింది. అప్పుడు అతనికి అసలు విషయం అర్థమైంది. ఇంతకాలం తన దగ్గర ఉన్నది మామూలు అమ్మాయి కాదు, ఒక ఇచ్చాదారి నాగిని అని. ఆ రోజు ఆ నాగుని చంపి నాగమణిని తెచ్చేసుకున్నాను, దానికి ప్రతీకారం తీర్చుకోవడానికి అన్నట్టు నన్ను పగబట్టి నాతో స్నేహం చేసింది కేవలం ఈ మణిని దక్కించుకోవడానికి అని అర్థమైంది. దాంతో ఆ ఇచ్చాదారి నాగిని తన భర్తను చంపిన అతడిని కాటేసి కాటేసి చంపేసింది. అసలే అది నిర్మానుష్య ప్రాంతం, చుట్టుపక్కల మనుషులు కూడా ఎవరూ లేరు. అలా నాగిని తన పగ తీర్చుకుంది. ఎప్పుడైనా సరే మన హిందూ మతంలో నాగుపాముకు సంబంధించిన మణిని ఎప్పుడూ ఎవరూ ముట్టుకోకూడదు అని ఉంటుంది. అలా తీసుకుంటే చాలా ప్రమాదాలు జరుగుతాయని ఈ సంఘటన ద్వారా తెలుస్తోంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.